సో రాష్ట్రంలో మహిళలకు సంబంధించి మహిళలకు సంబంధించి aadabidda nidhi aadabidda nidhi ముఖ్యంగా మహాశక్తి పథకంలో భాగంగా aadabidda nidhi పథకంతో ఒక్కొక్కరికి పదిహేను వందల రూపాయలు అయితే జమ చేయబోతున్నారు. సో మీరు చూసుకుంటే పద్దెనిమిది ఏళ్ళు నిండిన ప్రతి స్త్రీకి కూడా aadabidda nidhi కింద నెలకు పదిహేను వందల రూపాయలు నేరుగా వారి ఖాతాలో జమ అయితే చేస్తామని చెప్పేసి ఆల్రెడీ ఎన్నికల్లో చెప్పారు కదా. దానికి సంబంధించి ఇప్పుడు సో ఈ పథకానికి సంబంధించి కసరత్తు అయితే మొదలయ్యింది. అటు పద్దెనిమిది ఏళ్ళు మొదలుకొని యాభై తొమ్మిది సంవత్సరాల వరకు ఉన్న వారందరికీ కూడా ఈ పథకం aadabidda nidhi పేరుతో ఒక్కొక్కరికి నెలకు పదిహేను వందల రూపాయల చొప్పున అయితే జమ చేయడానికి పథకానికి సిద్ధమైతే చేస్తూ ఉన్నారు. సో ఇప్పటి వరకు రేషన్ కార్డుకు సంబంధించి వివరాలు సేకరించినట్లయితే దాదాపు ఈ విధంగా ఎనభై లక్షల మంది వరకు మహిళలు అయితే ఉన్నారనమాట. అర్హత గల మహిళలందరూ కూడా దాదాపు ఎనభై లక్షల మంది మహిళలు అయితే ఉన్నారని, వీరందరికీ కూడా ఈ పథకానికి సంబంధించి ఒక్కొక్కరికి నెలకి పదిహేను వందల రూపాయల చొప్పున జమ చేసినట్లయితే సో భారీగా నిధులు అయితే అవసరం అవుతాయని చెప్పేసి భావిస్తూ ఉన్నారు. సో ఆ లెక్కను చూసుకుంటే నెలకొచ్చి దాదాపు నెలకొక నెలకొచ్చే దాదాపు పదిహేను వందల మనకి కోట్ల వరకు కూడా అవే అవకాశం అయితే ఉందని చెప్పేసి భావిస్తున్నారన్నమాట. సో తొందరలోనే ఈ పథకానికి సంబంధించి మార్గదర్శకాలు అయితే మనకి రాబోతున్నాయి. ఆ తర్వాత డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. ఏదన్నా కూడా తొందరలోనే ఈ పథకానికి అయితే శ్రీకారం చుట్టబోతున్నారు అనమాట. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.